నమస్తే ఫ్రెండ్స్, నిజంగా బాధాకరమైన సంఘటన, అసలు విషాదకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి టూరు 18వ తారీఖున వెళ్ళారు ఈ నెల. పోలీసులు వద్దు అంటున్నా తను వెళ్ళారు. సరే వెళ్తే వెళ్ళారు. ఆ సంఘటన జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద స్వయాన ఒక వ్యక్తి పడి పటువంటి యాక్సిడెంటల్గా అతను గుద్ది అతను చనిపోయారు. ఈ విషయం మీద నాకు కొంచెం వివరణ, ఇంకా కొంచెం దీని గురించి సమాచారం అందివ్వడానికి వచ్చాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నమస్తే. ఇక మ్యాటర్లోకి వద్దాం. సింగయ్య అనే ఒక అభిమాని, ఒక 65-70 సంవత్సరాలు ఉంటాయి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమాని. జగన్మోహన్ రెడ్డి గారిని చూద్దామని గంపడాస్తూ వచ్చారు. అయితే ఆ తొక్కిసలాట కారణంగా కానీ, లేకపోతే ఇంకోటి ఇతర కారణం కానీ అతను ఆయన కారు కింద పడి చనిపోయారు. ఇది విషాదకరం. అయితే ఫస్ట్లో దీన్ని ఆ లోకల్ ఎస్ఐ కానీ పోలీసు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి కాదు అని సమాచారం చెప్పారు. ఏమైనప్పటికీ ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఫుటేజీని స్వీకరించారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద A2గా కేసు బుక్ చేశారు. అతన్ని అరెస్ట్ చేస్తారా లేదా అనేది చూడాలి మనం. అయితే ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద సింగయ్య గారు ఉండటం మాత్రం కరెక్ట్. అయితే వైసీపీలో కొంతమంది మాత్రం ఏమంటున్నారంటే, మీరు ఫుటేజ్ సేకరించారు కాదంటలేదు, ఆయన కారు గుద్ది పడినట్టుగా లేదు, అది ఎక్కడా లేదు. ఒకవేళ అక్కడ ఫ్లెక్సీని రప్పా రప్పా నరుకుతామని టీడీపీ కార్యకర్త చేతే టీడీపీ వాళ్ళు రాపించి ఎలా ప్రదర్శించి దీన్ని కాంట్రవర్సీ చేశారో, అలాగనే టీడీపీ వాళ్ళకి సంబంధించి ఎవరన్నా ఆ ముసలతన్ని కారు కింద నెట్టి ఉండొచ్చు కదా. అందుకని ఇది మా అనుమానాలు. అందుకని పూర్తి ఫుటేజీని దాన్ని రివీల్ చేయండి. అది గుద్దినట్టుగా, అది గుద్ది తనంతట తాను కారు గుద్ది తను పడినట్టుగా ఫుటేజ్ మాకు కావాలి. లేదా ఎందుకంటే మాకు మనిషి కారు కింద ఉన్న ఫుటేజ్ మాత్రమే చూపించారు. అందుకని ఆ ఫుటేజ్ పూర్తిగా రిలీజ్ చేయమని ముఖ్యంగా కొంతమంది టీడీపీ, కొంతమంది వైసీపీ నాయకులు కూడా దీన్ని అడుగుతున్నారు. అయితే ఇందులో కూడా వాస్తవం లేకపోలేదు. ఇప్పుడు అందులో మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే మళ్ళీ మళ్ళీ, అందులో ఆ చక్రాల కింద బాడీ ఉన్నట్టు మాత్రమే చూపించారు. మరి ఆ మొత్తం ఫుటేజ్ ఏమైపోయింది? ఇప్పుడు కారు గుద్ది ఎక్కాలి కదా, అది మాత్రం చూపించలేదు. ఆయన కారు కింద ఉంది మాత్రం నిజమే. అందుకని వైసీపీ వాళ్ళ వాదనను కూడా గమనించి ఆ ఫుల్ ఫుటేజీని పోలీసు వారు రిలీజ్ చేయాలి, ఆ సీసీటీ ఫుటేజ్ని. అలా ఫుటేజ్ చేసినప్పుడు మనకి ఇంకా ఇంకా కొత్త కొత్త ఎలుగులోకి వస్తూ ఉంటాయి. ఎందుకంటే రప్ప రప్ప అనే బ్యానర్ను కూడా అతను టీడీపీకి సంబంధించిన కార్యకర్త మాత్రమే. సరే దాన్ని అలా ఉంచుదాం. ఇక సరే ఏదేమైనప్పటికీ ఆయన కారు గుద్ది పడిపోయారు, అది నిజం. కారు కింద ఉన్నారు, అది నిజం. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మానవతా దృక్పథంతో దీన్ని స్వీకరించి అతనికి ఒక చాతనైనంత నాకు తెలిసి 1 కోటి రూపాయలు ఇచ్చినా పర్వాలేదు. ఎందుకంటే అంత అలాంటి అభిమాని మళ్ళీ మళ్ళీ రారు. అతను ఆ వయసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూద్దామని వచ్చారు కాబట్టి ఆ అభిమానికి, ఒక అద్భుతమైన అభిమాని, ఆయనకి మీరు ఇంకా గొప్పగా సహాయం చేసి ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ బాధ నుంచి కొద్దిగా గొప్ప ఉపశమనం కలిగించాలని కోరుకుంటున్నాను. అంతేకాదు, ఫుల్ ఫుటేజ్ కూడా రిలీజ్ చేస్తే పోలీసు వారు ఇంకా మంచిది. ఎందుకంటే కారు వెళ్తూ ఉన్నప్పుడు ఈ కారు గుద్ది పడినట్టుగా మొత్తానికి ఉండేది, కానీ అది అక్కడ లేదు, ఎక్కిన ఫుటేజీ మాత్రమే ఉంది. అందుకని దయచేసి పోలీసు వారు కూడా ఫుల్ ఫుటేజ్ స్వీకరించి వాళ్ళకి సమర్పిస్తే మంచిదనేది నా అభిప్రాయం. జై ఆంధ్రప్రదేశ్. నమస్కారం.